నీ వాగ్దానం నాకు చాలును. దిగులు పడకు, నేను నీ దేవుడను. నీ అభయం నాకు కొండంత బలము.
నీవే నాకు తోడు, ఇక నాకు ఏ భయము లేదు. నీవే నాకు తోడు, నా చేయి వీడవు ఏనాడు.
నీవే నాకు తోడు, ఇక నాకు ఏ భయము లేదు. నీవే నాకు తోడు, నా చేయి వీడవు ఏనాడు.
నిశ్శబ్దమైన ఈ రాత్రిలో నా గుండె చప్పుడు నీకు వినపడదా? నిశ్శబ్దమైన ఈ రాత్రిలో నా గుండె చప్పుడు నీకు వినపడదా? కన్నీటి ధారలు నన్ను తడుపుతుండగా నీ ప్రేమ నన్ను హత్తుకోదా? లోకమంతా నన్ను విడనాడినా నీ నీడలో నాకు చోటు దొరకదా?
భయపడకు, నేను నీకు తోడ.
దయగల మా తండ్రి, మీకు వందనాలు నాయన. తండ్రి, ఎందరో నిర్జీవులుగా మారుతున్న నాయన, మీరు మమ్మల్ని క్షమించి ప్రేమించి నాయన, మీ యొక్క అత్యున్నతమైన ప్రేమ చేతనైనా మమ్మల్ని కాపాడి నాయన, తండ్రి నాయన, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మా యొక్క జీవితంలోనైనా మరొక పునరుద్ధాన దినాన్ని నాయన మీరు మాకు ప్రసాదించిన విధానం బట్టి నాయన మీకు వందనాలు తండ్రి. ఈ దినమును చూడలేని వారు ఎందరో ఉంటారు తండ్రి. మేము వారికంటే గొప్పవారం కాదు తండ్రి, యోగ్యులము కాదు, అంతకంటే మంచివారం కాదు తండ్రి. అయినను నాయన కేవలం నాయన నీ యొక్క దీర్ఘశాంతం, నీ యొక్క దయచేత, నీ ప్రేమలో నాయన మమ్మల్ని నాయన మీ సన్నిధిలో నాయన చేర్చిన విధానం బట్టి నాయన మీకు వందనాలు తండ్రి. మీ విలువైన మాటలు నాయన మేము నేర్చుకోబోతుండగా కొద్ది నిమిషాలైనా మరి వింటున్న నీ బిడ్డలకు నాయన, చెప్తున్న నాకు నాయన పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం నాయన దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యనామంలో మీకు అందరికీ వందనాలు ప్రియులారా. మరి దేవుడు మనల్ని ప్రేమించి మరొక మరి పునరుద్ధాన దినాన్ని మనకి దేవుడు అనుగ్రహించిన విధానం బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తూ మరి దైవ సేవకులకి అలానే సంఘమంతటికి ప్రభువు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. నిజంగా దేవుడి సన్నిధిలో ఒక దినము గడుపుట ఎన్ని దినాలతో సమానం?
1000 దినములతో సమానం ప్రియులారా. అంటే దేవుని దృష్టికి ఒక దినము 1000 దినాల్లాగా చేయొచ్చు, 1000 దినాలు ఒక దినముగా చేయొచ్చు. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు, ఆయనకి అసాధ్యం అంటూ ఏదీ లేదు ప్రియులారా. అయితే దేవుని సన్నిధికి మనం వస్తున్నాము అంటే మనం ఎలా ఉండాలి? నిజంగా ఆయన సన్నిధిలో మనం దీవెనలు పొందుకోవాలంటే మనం ఎలా ఉండాలో మొట్టమొదటిగా సామెతల గ్రంథము 28వ అధ్యాయము, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ మాట, మొదటి మాటని మనం చూడగలిగితే ప్రియులారా, సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి మాట, 20వ వచనంలో మొదటి మాట ప్రియులారా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అంటాడు ప్రియులారా. నమ్మకమైన వాడికంటే ఏం కలుగుతాయి అంట?
దీవెనలు.
దీవెనలు. ఈరోజు దేవుని సన్నిధికి అనేకులు సమకూడి రావడానికి ఎందు నిమిత్తం వస్తుండ్రు? దీవెనల కోసమే ప్రియులారా. ఆ దీవెనలో ఏముంటుందంటే స్వస్థత ఉంటుంది, ఆ దీవెనలో నెమ్మది ఉంటుంది, ఆ దీవెనలో ఈ లోకంలో మనం భౌతికమైనది కాదు కానీ ఆత్మీయంగా మనం ఎదగడానికి మొట్టమొదటిగా మన ఆత్మకి ఏది అవసరమో, ఆత్మ లేకపోతే శరీరం నిష్ప్రయోజనం ప్రియులారా. కానీ మనిషి ఏమనుకుంటాడంటే ఈ శరీరానికి కావలసిన వాటిని ఆలోచనతో వారి ఆలోచన ఉంటుంది, కానీ దేవుని యొక్క ఆలోచన మన ఆలోచనల కంటే గొప్పవి. నిజంగా మన ఆలోచనలకి దేవుని ఆలోచనలకి ఎంతో వ్యత్యాసం ప్రియులారా. అయితే ఇక్కడ అంటాడు, ఏమంటాడు? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నిజంగా ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలి? మనం ఉదాహరణకు చూడగలిగితే ప్రియులారా, మన దావీదు గారు బాగా తెలిసిన వ్యక్తి. నిజంగా దావీదు గారు అంతటి భక్తుడు ఆ రోజు ఆ తరంలో మనకు కనబడరు ప్రియులారా. చిన్ననాటి నుంచి కూడా ఆయన అరణ్యంలో తన యొక్క స్థితి, నిజంగా దేవుని స్తుతించిన విధానం, అరణ్యంలో తనకున్న ఆ యొక్క భక్తి జీవితాన్ని చిన్ననాటి నుంచి మరి దేవుని యందు నమ్మకంతో దేవుని యందు భయము భక్తి కలిగి జీవించిన వాడిని, అరణ్యంలో మరి గొర్రెల్ని కాచుకునే వాడిని అంతఃపురానికి దేవుడు రాజును చేసిండు. ఎలా చేసిండు? దీవెన, మెండుగా దీవెన వచ్చిందంట. ఎందుకు వచ్చిందంటే అతని గురించి యాజకుడు సాక్ష్యం ఇస్తాడు ప్రియులారా. ఒకనాడు మరి తన మామ అయిన సౌలు గారి నుంచి ఎన్నో ఆపదలు, ఎన్నో శ్రమలు, ఎన్నో వేదనలు ప్రియులారా. నిజంగా మంచి చేసినందుకు, ఆనాడు ఇశ్రాయేల్ని రక్షించినందుకు, తనని మరి పొగిడినందుకు విషపు చూపు చేత తన బ్రతికినంత కాలము, తన రాజ్య పరిపాలనలో 40 సంవత్సరాల కాలం వరకు కూడా దావీదు గారిని చంపాలని వెంటాడి వెంటాడి మరి కనుక్కున్న వాడుగా ఎన్నో మార్లు మనకు జరుగుతుంది. కానీ ఎన్నిసార్లు అయినా సరే దేవుడు తప్పించిన వాడుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఆ యొక్క ప్రయాణంలో యాజకుని దగ్గరికి అక్కడికి రావడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన సంగతి తను తెలుసుకోవడం జరుగుతుంది. అక్కడ జరిగినప్పుడు వారిని ఒక నిందను దోయేగు ద్వారా ఒక నిందను మోపినప్పుడు ఆ యొక్క యాజకుడు తన గురించి సాక్ష్యం ఇస్తాడు ప్రియులారా. ఎలాంటి సాక్ష్యం ఇస్తాడో మనం చూడగలుగుతాం ప్రియులారా. ఒకసారి మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చూడగలిగితే ప్రియులారా, ఇక్కడ ఏమని తెలియజేస్తుందంటే సౌలుతో, నీవు యెష్షయి కుమారునికి, సౌలు అడుగుతుండు, నీవు యెష్షయి కుమారునికి ఆహారమును ఖడ్గమును ఇచ్చి అతని పక్షమున దేవుని యొద్ద విచారణ చేసి అతడు నా మీదికి లేచి నేడు జరుగునట్లు పొంచి ఉండుటకై అతడును నీవును జతకూడురేమని అనగా, ఇప్పుడు దోయేగు అబద్ధము చెప్పడం వల్ల ఆ అబద్ధాన్ని నమ్మిన ఈ సౌలు ఏం చేస్తుందంటే, ఇగో నువ్వు విచారణ చేస్తున్నావు, ఏ దావీదైతే ఎవరైతే ఉంటారో అతని పక్షాన నువ్వు విచారణ చేస్తున్నావు అన్నప్పుడు వెంటనే అహీమెలెకు, యాజకుడైన అహీమెలెకు ఏమంటుండంటే, రాజా, రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవరున్నాడు ప్రశ్నిస్తాను ప్రియులారా. నిజంగా ఏ దావీదునైతే చంపాలనుకున్నాడో, ఏ దావీదునైతే అతను చంపాలి అని ఆలోచన, నిజంగా చంపేవాడు ఒక అర్హత, ఒక యోగ్యత ఉండాలి ప్రియులారా. ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజుగా కనబడుతాడు. కానీ మొట్టమొదటి రాజు, రాజు అంటే ఏంటి? దేశాన్ని కాపాడేవాడు, దేశం పక్షాన ప్రాణం పెట్టేవాడై ఉండాలి, దేశానికి క్షేమం కోసం పాటుపడేవాడై ఉండాలి. కానీ ఇశ్రాయేలుకి రాజు అయినా కూడా తన బాహుబలం, తన ఎత్తు, తనకున్నది ఏది కూడా ఇశ్రాయేలుకి రక్షణ కలిగించలేదు ప్రియులారా. రక్షణ ఎవరి యొద్ద నుండి వచ్చింది? యెహోవా యొద్ద నుండి వచ్చింది. ఆ యొక్క ఆత్మ దావీదు చిన్నవాడైన దావీదులో ఉన్నప్పుడు ఆ యొక్క రోషము కలిగి దేవుని నిందిస్తున్నప్పుడు నిజంగా దేవుని ఆత్మ చేత ఆనాడు గొల్యాతుని చంపిన వాడుగా కనబడుతుంది ప్రియులారా. ఇక్కడ రక్షణ వచ్చింది దావీదు గారి చేత, కానీ ఆయనని మెచ్చుకున్న దాన్ని బట్టి ఇతనుకున్న ఘనత తగ్గినట్టుగా ఆలోచనతో ఈర్ష్య అసూయతోటి తను చంపాలనుకున్నాడు ప్రియులారా. ఆ చంపాలనుకున్న ప్రయత్నంలో చూస్తూనే ఉండు, కానీ ఎన్నో మార్లు చంపాలనుకున్న దేవుడు తప్పిస్తాడు. కొన్ని సందర్భాలు దావీదు గారి చేతికి అప్పగింపబడిన దావీదు గారు చంపలేదు. అంటే నమ్మకమైన వ్యక్తి ఎలా ఉంటాడు? ఎవరిని ఏ మాట పడితే ఆ మాట విని చంపేవాడుగా, దూషించేవాడుగా, ద్వేషించేవాడుగా ఉండరు ప్రియులారా. అందుకని దావీదు గురించి అతను ఏమంటాడు యాజకుడు, రాజా, రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరూ ఎవడున్నాడు? ఎవరు లేరయ్యా. నిజంగా అతని వంటి వారు ఎవరూ లేరంటారు ప్రియులారా. అతని పక్షముగా నేను దేవుని యొద్ద విచారణ చేయటం నేడే ఆరంభించుతున్నా? ఈ రోజు ఏమైనా కొత్తదా? కాదు కదా. అంటే నేను ఎప్పటి నుంచో, ఎందుకంటే నిజంగా ఆయన దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. అలాంటి నమ్మకమైన వ్యక్తి గట సామెతల గ్రంథంలో చెప్పబడినట్టుగా 28వ అధ్యాయం 20వ మాటలో మనం చూడగలిగితే ఏమంటాడు? మెండుగా నమ్మకమైన వాడికి మెండుగా ఆశీర్వాదాలు ఉంటాయంట ప్రియులారా. అవును, ఈ రోజు నీ నా జీవితం దేవుని సన్నిధిలో, కేవలం దేవుని సన్నిధిలో మాత్రమే కాదు ప్రియులారా, మనం దేవుని సన్నిధిలో ఉన్నా, బయట ఉన్నా, మన ఇంటిలో ఉన్నా, సమాజంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మనం నమ్మకమైన వారిగా మనం బ్రతుకుండాలి ప్రియులారా. మన బ్రతుకే ఎదుటివాడికి ఒక సువార్త.
మన బ్రతుకే ఎదుటివాడి పట్ల మనం చూపించే ఆ విధేయత, ఆ యొక్క నడవడిక దేవుని మహిమపరిచేదిగా ఉంటది ప్రియులారా. అలాంటి వారికే ఆశీర్వాదం. మరి ఈ ఆశీర్వాదం పొందుకోవాలి, ఇటు నమ్మకం మనకు కలగాలి అంటే ఆ నమ్మకం ఎలా వస్తుంది అని మనం చూడగలిగితే ఒకసారి కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 1-2 వచనాలు మనం చూడగలిగితే ప్రియులారా, కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 1-2 వచనాలు ఇక్కడ నీతిమంతుల మార్గం ఎలా ఉంటుందో తెలియజేస్తాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు.
ధన్యుడు అంటే దాని అర్థం ఏంటంటే ప్రియులారా, మన భాషలో మనం అనుకునేటట్టుగా ఒక అదృష్టవంతుడు. అదృష్టం ఏమంటారు? అది లేకపోయినా కలిసి వచ్చినప్పుడు వీడు ఎంత అదృష్టవంతుడు రా అంటారు. ఎలాంటి యోగ్యత లేకపోయినా కొన్ని సందర్భాల్లో మనకి ఏమైనా కలిసి వస్తే అసలు ఇంతటి అదృష్టం ఎవరికి దొరికిందిరా అంటారు. అంటే చూడండి పిల్ల, అదృష్టం దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే ఆ ధన్యత అనేది నువ్వు పొందుకోవాలంటే ఆ ధన్యత నీ ఇంట, సమాజంలో, నీ వారి మధ్య ఎక్కడికి వెళ్ళినా అలా అని మరి ధన్యత కదా, అదృష్టం అంటారు కదా, మరి కష్టాలు శ్రమలు రావా అంటే దావీదు గారి జీవితంలో మీరు నిత్యము కష్టాలు శ్రమలే చూస్తారు ప్రియులారా. ఆయన ఎక్కడైనా నెమ్మదిగా ఉన్నట్టు ఉందా? ఎక్కడ ఉండదు ప్రియులారా. తన బాల్యం అంతా కూడా అరణ్యంలో గడిపిండు. నిజంగా యెషయాకి 8 మంది కుమారులలో చిన్నవాడు. ఎవరైనా చిన్నవాడిని ఇంట్లో ఉంచుకుంటారు, అరణ్యానికి పంపిస్తారా? నిజంగా పెద్దవాళ్ళనేమో మంచి సైనికుల్లో ఉంచిండ్రు, దావీదు గారినేమో ఎక్కడో అరణ్యం. ఆ చిన్నవాడు మరి అరణ్యంలో ఎలా ఉంటాడు? సింహాలు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి, ఎన్నో విషపు ఎన్నో మృగాలు ఉంటాయి. కానీ మృగాల మధ్య కూడా ఆయన ఉంచిండట. అందుకనే కొన్ని సందర్భాలు నా తల్లి నా తండ్రి నన్ను విడిచినా కూడా నువ్వు నన్ను ఎప్పుడు విడవలేదయ్యా అంటే దావీదు గారికి ఉన్న నమ్మకం ఏంటి?
నేను మాత్రం విడిచిపోను.
నేను ఎక్కడ ఉన్నా కూడా ఆయన సన్నిధి నాతో ఉంటది, ఆయనతో పొందు నాకు ధన్యకరము అంటాడు ప్రియులారా.
నాతో ఉంటుంది ధన్యకరం.
నిజంగా అరణ్యంలో ఉన్న అదే స్థితి, పట్టణంలో అంతఃపురంలో ఉన్న అదే స్థితి. మరి ఆయన్ని ఎన్నో మార్లు చంపాలనుకున్నప్పుడు కూడా ఆయన దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు ప్రియులారా. ఎందుకు విడిచిపెట్టలేదంటే తనకున్న ఆలోచన ఎలా ఉందంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, ఎవడు కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవాడికి ఆశీర్వాదం ఉంటుందా? ఉండదు. అంటే నమ్మకం కలగాలంటే మన ఆలోచనలు ఎలా ఉండాలి? దుష్టుల యొక్క ఆలోచన చొప్పున మనం నడిచే వరంగా ఉండకూడదు, పాపుల మార్గమున మనం నిలిచే వరంగా ఉండకూడదు, అపహాసకులు కూర్చుండే చోట మనం ఉండకూడదు ప్రియులారా.
ఉండకూడదు, కూర్చుండకూడదు.
హాస్యం మంచిదే, నవ్వడం మంచిదే, కానీ ఆ నవ్వు ఇతరులకు ఇబ్బందికరంగా, ఇతరులను వేధించేదిగా, ఇతరులను తృణీకరించేదిగా, ఇతరులని చిన్న చూపు చూసేదిగా మన నవ్వు ఉండకూడదు.
ఉండకూడదు.
మన సాంగత్యము, మన ఆలోచన దేవుని ఆలోచన తగినట్టుగా ఉండాలి తప్ప దుష్టుని యొక్క ఆలోచన చొప్పున ఉండకూడదు ప్రియులారా.
అవును, ఉండకూడదు.
అంటే నువ్వు నమ్మకంగా దేవునికి నమ్మకంగా ఉండాలంటే మనం ఎలా ఉండాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకోకుండా ఉండాలంట.
ఉండాలి.
పాపుల మార్గం నిలవకోకుండా ఉండాలట. ఇగో అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండకుండా. ఈ రోజు దేవుడి సన్నిధి కాబట్టి ఈ క్షణంలో ఇక్కడ ఉన్నారు పిల్లరా. మీరు ఇంటికి వెళ్ళిపోయాక ఎక్కడ ఉంటారో ఒకసారి మిమ్మల్ని మీరే, నన్ను నేను వాక్యం చేత పరిశీలించుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది పిల్లరా. నిజంగా మనం ఇక్కడ ఎక్కడైనా సరే ఒకే స్థితిలో ఉంటున్నామా? నిజంగా దేవుని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాం అంటే మొట్టమొదటిగా మన హృదయంలో చెడుతనాన్ని తొలగించుకోవాలట. అలా తొలగించుకున్న వాడే నిజమైన భయము భక్తి కలిగిన వాడు అంటాడు పిల్లరా. హృదయంలో చెడు ఉందనుకోండి, నేను ఎంతగా వాక్యం చెప్పినా, మీరు ఎంతగా స్తుతించినా, ఎన్ని మార్లు మనం దేవుని సన్నిధిలో ఉన్నా దానివల్ల మనకు ప్రయోజనము ఏమీ లేదు పిల్లలు. అది వేషధారణ అవుతుంది. వేషైనా మారొచ్చేమో కానీ వేషధారణ మారదు అంటాడు పిల్లలు. అంటే వేశ్య ఎప్పుడైతే పచ్చాతాపం ఆ యొక్క మాటలు వింటున్నప్పుడు తనలో ఆ యొక్క పచ్చాతాపం కలిగినప్పుడు, పచ్చాతాపం అంటే మనసును మార్చుకోవడం. గత జీవితం వేరు, ప్రస్తుతం వేరు, దేవుని ఎరగనప్పుడు వేరు, దేవుని ఎరిగినాక వేరు పిల్లలు. కానీ ఎరిగినాక మరలా అదే మునుపటి స్థితిలోకి వెళితే అదేమైపోయింది? వేషధారణ. నిజంగా అట్టి స్థితిలో నువ్వు ఉండకూడదు. మరి నువ్వు ఎలా ఉండాలంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు. ధ్యానించడం అంటే మన హృదయంలో నెమరు వేసుకోవడం ప్రియులారా. మన చిన్ననాటి నుంచి జ్ఞాపకాలు ఉంటాయి కదా, చిన్నప్పటి నుంచి మనం ఎక్కడ ఆడుకున్నాం, ఎలా చూసినాం, మన తల్లిదండ్రులు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారు, మనం ఎవరెవరితో సంభాషించినాం, ఎలా నడుచుకున్నాం, వాటన్నిటిని మనం కొన్ని సందర్భాల్లో జ్ఞాపకం చేస్తూ ఇతర స్నేహితులతోటి మన వారితో చెప్తూ ఉంటాం. వాళ్ళు విని విని కూడా ఎన్నిసార్లు చెప్తారా అంటారు. అంటే అది జ్ఞాపకం వచ్చేదిగా ఉంటది అనమాట. అంటే ధ్యానించుకోవడం అంటే దేవుని యొక్క మాటలు మన హృదయంలో అవి స్థిరముగా ఉన్నప్పుడు ఆ మాట హృదయం నిండిన దాన్ని బట్టే మన నోరు మాట్లాడుద్ది ప్రియులారా. అంటే మన హృదయంలో నిండుకున్నది ఏంటి? దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడట మనలో పాపం ఉండడానికి చోటు లేదు ప్రియులారా. అలాంటి వాడే నమ్మకమైన వాడు. అలాంటి వాడికే దేవుని యొక్క దీవెనలు మెండుగా ఉంటాయి. ఆ మెండుగా ఉండాలంటే ప్రతి మనుషుని కూడా దేవుని సన్నిధిలో ఆయన ఎదుట మనం ఉన్నామని ఎరిగి, ఆయన కనబడని స్పష్టమంటూ ఏది లేదు ప్రియులారా. సమస్తము ఆయన ఎరుగునవాడు. నా నోటి వెంట రాక మునుపే ఆయనకు తెలుసు. నన్ను అంతా ఆవరించి ఉన్నాడు భక్తుడు దావీదు గారు. అయ్యా నేను ఎక్కడికి వెళ్తా, నేను పాతాళానికి వెళ్ళినా, ఆకాశానికి ఎక్కినా, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా ముందు వెనుక నన్ను ఆవరించి ఉన్నావు అంటాడు ప్రియులారా. అంటే దేవునికి దాగే చోటు మనిషికి ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడ లేదు ప్రియులారా. నువ్వు ఈ ముల్లోకాలు ఇంకెక్కడికి వెళ్ళినా సరే దేవునికి, ఒకవేళ మన భర్తకు కనబడకపోవచ్చు, మన భార్యకు కనబడవచ్చు, మన పిల్లలు కనబడకపోవచ్చు, మన స్నేహితులు కనబడకపోవచ్చు, మనం చేసేది, కానీ దేవుని ఎదుట మనం చేసే ప్రతిదీ కూడా ఆయన చూస్తుండు, ఆయన లెక్క కడతండు, మన నీతిని కొలతలేస్తాడు అన్న సంగతి మనము గ్రహించాలి. అలా ఉండాలంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడుగా ఉండాలంట ప్రియులారా. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాం? నిజంగా దివారాత్రము ధ్యానిస్తున్నామా? దేవుని గురించి ఆలోచనలో ఉంటున్నామా? అలా ఆలోచన లేకుండా దేవుడు మమ్మల్ని కాపాడుతాడులే, దేవుడు మమ్మల్ని చూస్తాడులే, దేవుడు మాకు ఆశీర్వదిస్తాడులే, అసలు మనం ఏం చేయకుండా ఒకటిని ఆశిస్తున్నాం అంటే అది ఎంతవరకు రైట్ ప్రియులారా?
మనం ఇప్పుడు దేవుడి దగ్గరికి వస్తున్నాం, లేకపోతే ఒక సేవకుడి దగ్గరికి వస్తున్నాం, లేకుంటే నీకు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి వెళ్తున్నాము. మనం అవి కావాలనుకున్నప్పుడు మనకి ఎంతో కొంత అర్హత ఉండాలి కదా. అర్హత లేకుండా మనం అసలు అర్హత లేకుండా ఆయన కృపచేత మనం పాపులుగా ఉంటున్న మనల్ని క్రీస్తు రక్తంలో మనం కడగబడటమే అది ఎంతగా అంటే అది ఉపకారాలు అన్నిటికంటే గొప్పది అంటాడు ప్రియులారా. ఆ రుణం మనం ఎప్పటికీ తీర్చలేమంట. అయితే ఆ రుణం తీర్చలేము, కానీ ఆయనలో మనం స్థిరులుగా ఉండడానికి ఆయన మనకు అవకాశం ఇస్తాడంట ప్రియులారా. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి వాడో మనం చూడగలిగితే ఒకసారి హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము చూడండి ప్రియులారా. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం మనం చూడగలిగితే ప్రియులారా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. అంటే మనం ఏదైతే ఒప్పుకుంటున్నామో, మనం ఏదైతే కావాలని కోరుకుంటున్నామో అదంతా మనం పట్టుకోవాలంటే మనం ఎలా ఉండాలంటే వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడు. నిజంగా మన దేవుడు నమ్మదగిన వాడు, మన ప్రభువు నమ్మదగిన వాడు. నమ్మదగిన వాడి దగ్గర మనం ఎలా ఉండాలంటే నమ్మకంగా మన యొక్క బ్రతుకుండాలి ప్రియులారా. నిజంగా మన బ్రతుకు ఒకవేళ నమ్మకంగా లేకపోతే మన ఈ లోకంలో మనం ఎంతకాలం బ్రతికినా మనం మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలని కోల్పోతాం ప్రియులారా. నిజంగా అటు స్థితిలోకి వెళ్ళిపోవద్దంటుండు దేవుడు. ఎందుకంటే మనం కనికరించబడాలట, ఆయన సమయోచితమైన ఆయన కృపాసనం వద్దకు రావాలంట ప్రియులారా. ఇదే హెబ్రీ పత్రికలో 4వ అధ్యాయం 16వ వచనంలో ఉంటది చూడండి ప్రియులారా. గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు చేరుదు. ధైర్యం ఉండాలట. ధైర్యం ఎలా వస్తుంది? మన భక్తి అట మనకి ధైర్యాన్ని కలిగించాలట ప్రియులారా. నీ భక్తి నీకు ధైర్యం కలిగించాలి, నా భక్తి నాకు ధైర్యం కలిగించాలి. అందుకే యోబు గారు చెప్తాను, నిజంగా దేవుళ్ళో ఉండేవాడు కట ఎంతటి స్థితి వచ్చినా సరే ఆ యొక్క ధైర్యం అంటే వారికి ఉంటదంట ప్రియులారా. వేటిని కోల్పోయినా మనకైనా యోబు గారు లాంటి స్థితి ప్రియులారా. నిజంగా మనకు కొద్దిగా రోగం వస్తే అయ్యో మనం దేవుని సన్నిధికి రాలేకపోతాం, కొద్దిగా ఏదైనా అయితే అయ్యో అని అనుకుంటాం, సమయాన్ని పాటించలేకపోతున్నాం. నిజంగా దేవుని సన్నిధి ఎంత సమయం అయిపోయింది చూడండి మీరు. ఒక స్టేషన్, రైల్వే స్టేషన్కి వెళ్తే కరెక్ట్ టైంకి వెళ్తాం. ఒక లోకంలో ఒక సినిమా చూసేవాడు టైంకి వెళ్తే కరెక్ట్ టైంకి వెళ్తాం. ఒక బస్సుకి వెళ్ళి దేనికి వెళ్ళినా కూడా ఒక సమయాన్ని, ఒక పెళ్లికి వెళ్ళాలంటే 2 రోజుల ముందు సిద్ధపడతాం ప్రియులారా. మరి సంఘము వధువు క్రీస్తు కొరకు మనము సిద్ధపాటు కలిగి ఉండాలట. నిజంగా ఆ సిద్ధపాటు కలిగిన వాడు ఎలా బ్రతకాలంటే నమ్మకంగా ఉండాలట. ఆ నమ్మకము మొట్టమొదటిగా మన యొక్క బ్రతుకులో కనబడుతుంది, మనం ఇచ్చే సమయంలో కనబడుతుంది ప్రియులారా. నిజంగా మన సమయానికి మనం పాటించినప్పుడు మన నమ్మకం మనం ఎలా నిలబెట్టుకోగలుగుతాం ప్రియులారా?
ఖచ్చితంగా ఆలోచించండి మీరు వాక్యాన్ని బట్టి. కేవలం ఇది మీకు మాత్రమే కాదు, నాకు కూడా ప్రియులారా. దేవుని యొక్క వాక్యము రెండంచుల కలిగినది అంటాడు. నిజంగా ఎలాంటి కఠినమైన హృదయాన్నైనా బద్దలు కొట్టే సుత్తె వంటిది అంటాడు ప్రియులారా, అగ్ని వంటిది అంటాడు. ఒక చాకలి వాని చేతిలో ఒక సబ్బు లాంటిదంట ప్రియులారా. నిజంగా మన హృదయం మురికితోటి, మన హృదయం పాపంతో నిండి ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి ఆయన నరుడిగా వచ్చిండు ప్రియులారా. నిజంగా మనందరి కోసం ఆయన గాయాల పడైండు, ఆయన యొక్క వీపు దున్నబడిందంట. ఆ మన తలంపుల చేత ఆయన నిజంగా ముళ్ళ కిరీటాన్ని ధరించుకుండు ప్రియులారా. కేవలం మన సంవత్సరానికి ఒకసారి, వారానికి ఒకసారి కాదు, కానీ ప్రతి నిత్యము అనుదినము ఆయన సన్నిధిలో ఆయన చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా మన ప్రభువు నమ్మదగిన వాడు, మన కోసం ప్రాణం పెట్టిండు, ఆయన మరణించిండు, ఆయన తిరిగి లేచిండు, ఆయన మరలా రాబోతుండు. నేను ఆయన ఎదుట ఒక మంచి వధువుగా నిజంగా నేను సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ సిద్ధపాటు మనం కలిగి ఉండాలంటే మొట్టమొదటిగా ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆ భయము భక్తి మన హృదయంలో చెడుతనాన్ని తొలగించుకున్నప్పుడే మనకు వస్తుంది ప్రియులారా. అలా చెడుతనాన్ని తొలగించుకొని నిజంగా దుష్టుల యొక్క ఆలోచన చొప్పున మనం నడవకోకుండా, పాప మార్గంలో మనం నిలవకోకుండా, నిజంగా మనం అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకోకుండా దేవుని యొక్క మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు దేవునికి నమ్మకంగా మనం బ్రతుకుతాం. అలా నమ్మకంగా బ్రతికిన వాడికే దేవుని యొక్క దీవెనలు. నిజంగా అంటే దీవెనలు మనం అంతా పొందుకోవాలని కోరుకుంటూ దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి అలాగే సేవకులకి సంఘానికి మరొకసారి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మీకు వందనాలు నాయన. తండ్రి నాయన, మీరు ఇచ్చిన మాటలు బట్టి నాయన మీకు వందనాలు తండ్రి. అవును తండ్రి, మీ ఎదుట నాయన మేము నమ్మకంగా బ్రతకాలంటే నాయన మా హృదయంలో చెడుతనాన్ని తొలగించుకొని నాయన మేము ఎక్కడ నిలవాలో, ఎక్కడ ఉండాలో, ఏ ఆలోచనతో మేము గడవాలో తండ్రి ఆ యొక్క మాటలు మాకు తెలియజేశారు తండ్రి. కేవలం నాయన ఈ మాటలు మేము చెప్పుకునే వారంగా, వినే వారంగా కాక నాయన మా యొక్క బ్రతుకులో నాయన మేము బ్రతికి మిమ్మల్ని మహిమపరిచి అట్టి దీవెనలు మేము పొందుకొని నాయన మీరున్న లోకాన్ని చేరుకోగలిగిన స్థితిని నాకును మాకును ప్రతి ఒక్కరికి నాయన దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
అక్క చాలా చక్కగా దేవుడు మాటలు చెప్పి దేవుడు నామాన్ని మహిమపరిచింది. ఈరోజు మరి మనకి సమయం ఇచ్చి మన సంఘానికి వచ్చి మన సంఘాన్ని ఎంతో బలపరిచిన అక్కకి ప్రభు నామములో హృదయపూర్వకమైన వందనాలు. అక్క కోసం.